ఓం శ్రీమాత్రే నమః. హరహర మహాదేవ్. శృంగేరి శారదాపీఠం అండి. సంపత్ నగర్ గుంటూరులో ఉన్న శృంగేరి శారదాపీఠం ఈ ఆలయము. ఈ ఆలయంలో అమ్మవారికి ఆషాఢం సారెను భక్తులు సమర్పించారండి. ఇంద్రకీలాద్రి మీద విజయవాడ కనకదుర్గమ్మకి ఎంత అంగరంగ వైభవంగా ఈ ఆషాఢంలో శాకాంబరి ఉత్సవాలు ఎంత ఘనంగా జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ ఈ శృంగేరి శారదాపీఠం శారదా అమ్మవారికి కూడా అంతే ఘనంగా ఈ ఉత్సవాలను జరిపించారండి. ఈ ఆషాఢంలో గాజుల అలంకారం అమ్మవారికి సారెను సమర్పించారు. ఈ ఆలయ ప్రాంగణంలో 3 దేవాలయాలు ఉన్నాయండి. ఒకటి గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి, 2 రామాలయం అండి, రామ లక్ష్మణ సీతా సమేత ఆంజనేయ స్వామి, 3 శృంగేరి శారదాపీఠ శారదా అమ్మవారండి. ఆంజనేయ స్వామి రామయ్య తండ్రికి ఎదురుగానే శ్రీరామ శ్రీరామ అని జపించినట్లే అలానే స్వామివారి ఎదురుగానే ఉన్నారండి. బంగారు కవచం తొడిగిన ఈ ఆంజనేయ స్వామి చూడటానికి కళ్ళు సరిపోవట్లేదండి. తమలపాకుతో అర్చన చేశారండి. ఈ పక్కనే రామాలయం ప్రక్కనే శృంగేరి శారదాపీఠం శారదా అమ్మవారి ఆలయం అండి. చూసారా, జగద్గురు ఆదిశంకరులు శంకర సాక్షాత్ శంకరం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఈ ఈశ్వరుడేనండి ఆ శంకరులు. నిజంగా అండి, అష్టాదశ శక్తిపీఠాలలో ఒక పీఠమైన శృంగేరి శారదాపీఠం. అక్కడ నుంచి ఆ శక్తిపీఠాలలో శంకరులు ఇక్కడికి ఈ అమ్మవారిని తీసుకువచ్చినట్లు ఉంటుందండి. నిజంగా ఇది కూడా ఒక అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక పీఠమా అనిపిస్తుంది చూడడానికి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ. చూడండి ఈ అమ్మవారిని, శారదా పరమేశ్వరి అమ్మ ఈ అలంకారంలో ఎంత అందంగా ఉందో. ఇంద్రకీలాద్రి మీద ఆ అమ్మవారు ఎంత అందంగా ఉంటుందో ఇక్కడ శృంగేరి శారదాపీఠంలో ఈ శారదా అమ్మవారు కూడా అంతే అందంగా ఉంటుందండి. నిజంగా చూస్తే భక్తుల దిష్టే తగులుతుందేమో అన్నట్లు ఉంటుందండి అమ్మవారిని. ఈ అమ్మవారికి దిష్టి తగలకుండా దిష్టి చుక్క కూడా పెడతారండి.
ఈ ఆషాఢంలోనే కాదండి, శ్రావణ మాసంలో, అబ్బో ఇంకా దసరా నవరాత్రుల్లో అయితే ఇంక చెప్పే పని లేదండి. ఈ అమ్మవారిని చూడటానికి కళ్ళు సరిపోవండి. శ్రీచక్రం కూడా ఉందండి. దీనికి ప్రతిరోజు కుంకుమార్చన చేస్తారు. చూసారా, గాజుల అలంకారంలో అమ్మ ఎంత కళకళలాడిపోతూ ఉందో. అంతేకాదండి, ఈ అమ్మవారికి బంగారు రథం కూడా ఉందండి. ఈ అమ్మని, ఈ ఉత్సవమూర్తిని ఈ బంగారు రథంలో ఈ అమ్మవారిని గుడి చుట్టూ ఊరేగిస్తారండి. అబ్బా ఏముంటుందండి చూడటానికి, నిజంగా ఇది భూలోక వైకుంఠమా అనిపిస్తుంది. అమ్మా చల్లగా కాపాడు తల్లి, అందరూ బాగుండాలి, అందులో మేముండాలని నేను అమ్మవారిని వేడుకుంటున్నానండి. చూసారా, ముత్తైదులు ముక్కోటి దేవతలు ఇక్కడే ఉన్నట్లు ఉందండి. వీళ్ళందరూ సౌందర్యలహరి పారాయణం చేశారండి. ఇప్పుడు వీళ్ళందరికీ తాంబూలం ఇస్తున్నారండి. ఆ తాంబూలంలో ఏమేమి పెట్టారు, అమ్మవారికి ఏమేమి ప్రసాదాలు సమర్పించారు, ఇంకా అంతేకాదండి గోశాల, కదంబ వృక్షాలు ఇవన్నీ ఉన్నాయి. మరొక వీడియోలో అవన్నీ మీకు నేను చూపిస్తానండి. చూసారా, సౌందర్యలహరి పారాయణం జరిగినంతసేపు అమ్మవారిని చూస్తూ ఈ ముత్తైదువులంతా ఇంచు కూడా అటు ఇటు కదలకుండా అలానే కూర్చున్నారండి. ఎంత చక్కగా ఉన్నారో ఈ ముత్తైదువులంతా, ఒక్కసారి వీక్షించండి, చూడండి. అబ్బా నిజంగా అండి, చూస్తే కళ్ళు సరిపోవట్లేదు. ఆ గర్భాలయంలో అమ్మవారు ఎలా ఉన్నారో ఇక్కడ ఈ కూర్చున్న ఈ ముత్తైదువులు కూడా అమ్మవారి స్వరూపంగా అలానే ఉన్నారండి. పేరు పేరున పిలిచి తాంబూలం ఇస్తున్నారు. మా పేరు ఎప్పుడు వచ్చిద్దా అని చూస్తూ ఉన్నారు. ఈ తాంబూలం నేను కూడా తీసుకున్నానండి. అమ్మలగన్న అమ్మ ఆ జగదంబ, ఆ శారదా పరమేశ్వరి. ఆ పరమేశ్వరి పేరేనండి నా పేరు కూడా. నా పేరు శారద అండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఓం శ్రీమాత్రే నమః.